పాల్గొ పాల్పంచుకుంటున్నందుకు చాలా సంతోషంగా ఉంది. ముఖ్యంగా ఒక విషయం నేను చెప్పాలనుకున్నాను, క్లుప్తంగానే చెప్తాను. నాకు ఎక్కువ మాట్లాడడం రాదు, పాడటమే తప్ప. పిల్లలు ఇక్కడ స్టేజ్ పైన నృత్యం ప్రదర్శిస్తున్నప్పుడు అక్కడ కూర్చున్నటువంటి బంధువులు, తల్లిదండ్రులు వాళ్ళ ముఖాల్లో పిల్లలు మీకు రక్త సంబంధం ఉంది కానీ ఎటువంటి ఏమీ దాచుకోకుండా ఎంతో వాత్సల్యంతో పిల్లల్ని ఈ చిరి దయతలచి చల్లని మది విజ్ఞాన తనువు నిధి సాదిరి గురువులు సత్కృపతో సాదిరి గురువు.
హర హర నమః శివాయ తే నమో భవాయ. హర హర నమః శివాయ తే నమో భవాయ. హర హర నమః శివాయ తే నమో భవాయ. హర హర
చూడు ఏమైందో.
తెలంగాణ KALA JAGRUTHI సంస్థ నుంచి మేము చాలా కార్యక్రమాలు చేశాం.
Okay.
నా పేరు పద్మ వెంకటేష్. ఇలాంటి కార్యక్రమాలు ఎన్నో ముందు ముందు చేయబోతున్నాము.
Okay.
అయితే వెబ్సైట్ లాంచింగ్ కూడా ఉంది త్వరలో.
ఓకే.
ఈ రోజు వచ్చిన ముఖ్య అతిథి మన అబ్దుల్ కలాం గారి పిఏగా వర్క్ చేశారు మన వంగ వంగివరపు రవికుమార్ గారు, మరియు హైకోర్టు సూపరింటెండెంట్ మన అంజనీ కుమారి మేడము, మరియు సుస్వర మ్యూజిక్ అకాడమీ అధినేత శంభుని మయూర్ గారు.
Okay. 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 Okay.
వీళ్ళందరి గురువుల ఆతిథ్యంతో మేము ఈ కార్యక్రమాన్ని నిర్వహించాము. వాళ్ళందరూ పిల్లల్ని ఆశీర్వదించారు. ప్రోగ్రామ్ చాలా అద్భుతంగా జరిగింది. ముందు ముందు ఇంకా ఎన్నో కార్యక్రమాలు చేయడానికి మేము సంసిద్ధంగా ఉన్నాం.
ఎంతమంది గురువులు ఈ కార్యక్రమంలో పార్టిసిపేట్ చేయడం, ఎంతమంది గురువుస్?
దాదాపు ఒక యాభై మంది పిల్లలు ఈరోజు త్రీ అవర్స్ కార్యక్రమంలో కూడా చేయడం జరిగింది.
ఓకే. ఓకే.
చాలా అందరు హ్యాపీ, మేము కూడా చాలా హ్యాపీగా ఉన్నాం.
ఓకే. మీ సంస్థ ద్వారా ఇది ఎన్నవ కార్యక్రమం? మీ బ్యానర్ ద్వారా ఇది ఎన్నవ కార్యక్రమం?
దాదాపు ఒక వంద కార్యక్రమాలు అయింది సార్.
ఓకే. ఎలా అనిపించింది ఈరోజు ఇంత గ్రాండ్ సక్సెస్ అయింది?
సంతోషంగా ఉంది. పిల్లల పిల్లలు పేరెంట్స్ అందరూ సహకరించడము, వాళ్ళందరితో మాకు చాలా సంతోషంగా ఉంది.
Okay. Okay.
ఎప్పుడు కూడా ఇంత మంచి రెస్పాన్స్ మంచిగా ఉంది.
ఓకే.
ఈ కళారంగాన్ని ఎప్పుడు మనం ముందుకు తీసుకోవాల్సిన విషయం ఉన్నది, ఆవశ్యకత ఉన్నది. కాబట్టి ఖచ్చితంగా మేము దీన్ని ముందుకు తీసుకోవతాం. తప్పకుండా ముందు ముందు ఇంకా కార్యక్రమాలు, ఇంకా విజయవంతంగా కార్యక్రమాలు నిర్వహిస్తామని చెప్పి తెలియజేస్తున్నాం. Thank you.
Thank you sir.
Become in future goal?
Future dance teacher.
Oh, so nice. ఇంకా
So even her friends also come and learn dance. And we are uh, absolutely hosting and organizing and teaching and as well as securing the kids. So that is most important thing.
Very nice. Yes.
In the dance
First
నక్షత్ర నాట్య నిలయం ఈసీఐ నుంచి అండి. నా పేరు అంకం శిరీష. నా స్టూడెంట్స్
ఎక్కడండి అకాడమీ? అకాడమీ ఎక్కడ?
ఈసీఐఎల్
ఈసీఐఎల్లో.
పద్మశాలి టౌన్షిప్.
ఓకే, ఈరోజు మీ ద్వారా ఎంతమంది స్టూడెంట్స్ ఇక్కడ పార్టిసిపేట్ చేయడం జరిగింది?
ఫైవ్ మెంబర్స్ అండి.
ఓకే, వాళ్ళు ఏమేమి పర్ఫార్మ్ చేశారు చేశారు
ఫస్ట్ అమ్మాయి మహాభారత శబ్దం గుణవర్ధిని శ్రీ అని.
ఓకే
సెకండ్ అమ్మాయి సింధు శ్రీ, ఆ అమ్మాయి తరంగం చేసింది కృష్ణం ప్రణయసఖి అని.
ఓకే ఓకే
థర్డ్ మౌల్యశ్రీ శివాష్టకం చేసింది.
ఓకే ఓకే
ప్రవస్తి జనతి శబ్దం చేసింది.
okay okay
fifth అక్షర Brahmanjali చేసింది.
okay okay
Vempati master స్టైల్లో మేము ఎక్కువ అది చేస్తాము. మా గురువు గారు డాక్టర్ వసం కిరణ్ సార్.
ఓకే
ఆ సార్ దగ్గర మేము మా పిల్లలందరినీ ఇంకా ప్రోత్సహిస్తూ ముందు లెవెల్స్కి తీసుకెళ్తాము. నా ఇప్పుడు కొంత పర్ఫార్మెన్సెస్ చూసినాను. యాక్చువల్గా ఏంటంటే కూచిపూడికి భరతనాట్యంకి డిఫరెన్స్ లేకుండా, పేరిణికి కూచిపూడికి డిఫరెన్స్ లేకుండా, ఏ style పడితే ఆ స్టైల్ ఏదో చేస్తున్నామా, అటైర్ దొరికిందా వేసుకున్నామా అది కాదు.
yes
బేసిక్ రూల్స్ చాలా ఉంటాయి దీనికి. మెయిన్ శాస్త్రాన్ని ఫాలో అవ్వాలి.
yes
శాస్త్రం అనేది ఈ రోజు ఒక్క రోజులో ఎవరికి వచ్చేది కాదు, అది అవ్వేది కాదు.
yes
ఇటువంటి పర్ఫార్మెన్సెస్ పిల్లలు ఇస్తూ ఇస్తూ ఉంటేనే దీస్ ఇవి ఎలా తీసుకోవాలంటే ఎంకరేజ్మెంట్ కోసం తీసుకోవాలి. కానీ దానిలో మనం మెయిన్ పాటించాల్సిన మినిమం రూల్స్ పాటిస్తూ ముందుకు తీసుకెళ్ళాలి. అసలు కాన్సెప్ట్ని మర్చిపోయి స్టేజ్ ఎక్కుతున్నామా, మనకు షీల్డ్ వచ్చిందా అది కాదు.
yes
కమర్షియల్గా ఎప్పుడూ ఆర్ట్ ఫామ్నే చూడకూడదు. పిల్లలకి రావాల్సింది విద్య, గురువులు నేర్పాల్సింది కూడా అదే. మెయిన్ నేను తీసుకెళ్ళేది ఓన్లీ టెంపుల్ పర్ఫార్మెన్సెస్. రీసెంట్గా మేము చిదంబరం వెళ్ళొచ్చాము. చిదంబరం అన్ని చోట్ల మాక్సిమం బ్రహ్మోత్సవాలకే మేము ఎక్కువ ప్రిఫరెన్స్ ఇస్తాము. సార్ మాకు చాలా పరిచయము.
ఓకే
ఆయన ఎప్పటి నుంచో మేడం మీ పిల్లల్ని తీసుకురండి తీసుకురండి అని అంటే సరేనని ఇక్కడ చేశాను.
ఇప్పటివరకు మీరు ఎంతమంది శిష్యుల్ని తయారు చేశారు?
ఇప్పటి వరకు almost all above five hundred people నా అండర్లో అయ్యారు.
ఓకే,
ఇప్పుడు ఫిఫ్టీ మెంబర్స్తో జనవరి ఫస్ట్ రోజు మా న్యూ ఇయర్ ఓపెనింగ్ కుషాయిగూడ వెంకటేశ్వర స్వామి గుడిలో ముక్కోటి ఏకాదశి నెక్స్ట్ ఈవెంట్ అది మాది ఉంది.
నెక్స్ట్ ఈవెంట్.
ఈరోజు ఈ కార్యక్రమంలో కూడా మీ స్టూడెంట్స్ ఫస్ట్ ప్రైజ్లో వచ్చారు, ఫస్ట్ టాప్ మోస్ట్ ఉన్నారు. యాజ్ ఎ గురుగా మీకు ఎలా అనిపిస్తుంది?
హా, నాకు గురువులకి ఎప్పుడు కూడా నిస్వార్థంగా సేవ చేయటం ఒకటి గురువులకి వస్తుంది. ఎవరు చేసినా పిల్లలు మన పిల్లలు, మా అమ్మాయి అని అనుకొని దాన్ని ముందుకు తీసుకెళ్లడమే గురువులు మెయిన్ చూపించేది.
ఎస్ ఎస్ ఎస్.
పిల్లలు చేస్తే తల్లిదండ్రులు ఒకరే ఖుషి అవుతారు, బట్ ఒక పది మంది పిల్లలు చేస్తే ఒక గురువు మాత్రం ఎంతో అధిక ఖుషి అయిపోతుంటారు.